Pura Local.
Jubilee Hills నియోజకవర్గంలో బోరబండ ఏరియాలో ఉన్నాం. ప్రస్తుతం మనం మరొక ఇక్కడి ఆ, లోకల్ వాసి, ఇక్కడి బస్తీ వాసి, బోరబండ బస్తీ వాసి తోటి ఉన్నాము. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మరి ఏ పార్టీ గెలవబోతుందో ఇక్కడ, ఏ పార్టీ గెలవబో ఏ పార్టీ గెలవబోతుంది ఇక్కడ జూబ్లీహిల్స్లో?
జూబ్లీహిల్స్లో అంటే మేజర్గా టూ పార్టీసే ఉన్నాయి, అంటే త్రీ పార్టీస్ ఉన్నాయి మన నేషనల్ పార్టీస్. ఇప్పుడు మేజర్గా అయితే కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎక్కువ టాప్ టూలో ఉన్నాయి. ఆ, మనకు వచ్చేసి ఇప్పుడు నవీన్ యాదవ్ అన్న కొంచెం స్ట్రాంగ్ ఉన్నాడు, ఎందుకంటే వాళ్ళ రూ- ఎందుకంటే ruling party first of all main first ఒక రీజన్ రూలింగ్ పార్టీలో ఉంది. అన్న మళ్ళీ త్రీ టైమ్స్ పోటీ చేసిండు, మళ్ళీ ఆ, ఆయన ఇప్పుడు గెలవాలని చాలా కసిగా ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే సు సునీత మేడం ఏంటంటే మాగంటి నీ ప్రీవియస్ ఆయన మన మ- మాజీ ఎమ్మెల్యే ఆయన ఆయన లేరు కాబట్టి సునీత మేడం కూడా స్ట్రాంగ్గా ఉన్నారు, ఇటు నిలబడ్డారు. కానీ బీఆర్ఎస్కి ఎక్కువ, ఎందుకంటే అది నమ్మ బీఆర్ఎస్ పార్టీ అనేది కేసీఆర్ది కాబట్టి కేసీఆర్ ఉంటే మాకు నమ్మకం ఉంటుందని కే- కేసీఆర్కి బీఆర్ఎస్కి ఎక్కువ ఓ- ఓటింగ్ బ్యాంక్ ఉంది ఇక్కడ బుర్ర బీఆర్ఎస్కి అయితే.
అభివృద్ధి కార్యక్రమాలు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముఖ్యంగా మీరు బోరబండ వాసి కదా, ఎలా ఉన్నాయి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు గత పది సంవత్సరాల్లో?
ఆ అభివృద్ధి అనేది జరుగుతుందండి, చాలా డెవలప్ అవుతుంది. ఇంతకు ముందుకు ఇవన్నీ ఈ- ఈ వెహికల్స్ మనకు బ- బస్సులు వచ్చే విధంగా కూడా లేదు. ఇప్పుడు అన్నీ బ- మెట్రో చేశారు ఇటు దిక్కు. కాకపోతే ఇటు బోరబండ సైడ్ ఒక మెట్రో వస్తే బాగుంటుంది, మెట్రో లైన్ వస్తే బాగుంటుంది. ఎందుకంటే స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతెందుకు మీరు నవీన్ యాదవ్ అన్న వాళ్ళ ఇంటికాడ చూడండి ఒకసారి, యూసుఫ్గూడ చెక్ పోస్ట్ వాళ్ళ ఇంటి ముందే ఒక లేడీ చనిపోయారు. బస్ ఎక్ బస్ ఎక్కుతూ ఆర్టీసీ బస్సు ఫుట్ పాత్ మీద నించొని బస్సు ఎక్కిచ్చేసారు దాని మీద, బస్సు మీద అన్న వాళ్ళ ఇంటి ముందే లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్. అది ఆమె ఎట్లా అయిపోయిందంటే లేడీస్ కొట్టుకొని ఆ, ఎక్కనికి ఎక్కలేక సి బస్సు ఎక్కలేక కొ- కొట్టుకొని ఫ్రీగా పెట్టేశారు కదా. స్టూడెంట్స్ ఉండరు, స్టూడెంట్స్ ఈవినింగ్ టైం వచ్చేసరికి స్టూడెంట్స్ వస్తారు, అటు నుంచి ఆఫీస్ అయిపోయిన వాళ్ళు వస్తారు. లేడీస్ ఎక్కువ ఫోర్ ఓ క్లాక్ ఫైవ్ ఓ క్లాక్కి అప్పుడు బస్సులు మ్యాక్సిమం చాలా తక్కువ వస్తాయి. నవీన్ యాదవ్ అన్న ఇంటి ముందే ఒక యాక్సిడెంట్ అయింది, ఆ బస్సు కింద పడిపోయి ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా, one year two years back అనుకుంటా, మన ఫ్రీ బస్ ప్రకటించిన తర్వాత ఒక సిక్స్ మంత్స్కి ఏమో అలా జరిగింది. అలా కాకుండా ఇట్లా బా లేడీ ఇప్పటిదాకా అన్న చెప్పినట్టు ఒక లేడీస్కే సపరేట్గా ఇట్లా పెట్టి జెంట్స్కి సపరేట్గా ఇట్లా పెడితే మంచిగా ఉంటుంది. మళ్ళీ స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ అని ఉంటాయి, ఆ స్కాలర్షిప్ అనేవి చక్కగా వస్తలేవు. స్కాలర్షిప్స్ అనేవే లేవు స్టూడెంట్స్కి. దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఒక్కొక్క నేను ఇంజనీరింగ్ చదువుతున్నా ఇంజనీరింగ్ చదువుతున్నా ఇంజనీరింగ్ అయిపోయింది. నాకు ఇంతవరకు రియంబర్స్మెంట్ రాలేదు కాలేజ్లో. ఇయర్ లాస్ట్ ఇయర్ నాది ఫైనల్ ఇయర్ అయిపోతుంది, కానీ కాలేజ్లో ఫీజు రియంబర్స్మెంట్ ఇంకా రాలేదు, సర్టిఫికేట్ ఆపేస్తున్నారు. చాలా స్టూడెంట్స్ అదే బాధ ఉన్నది. ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కాలేజ్లో ఫీ ఇప్పుడు మాకు రియంబర్స్మెంట్ సీట్ కింద ఫ్రీ సీట్ ఇచ్చారు, బాగుంది కేసీఆర్ ఉన్నప్పుడు. ఇప్పుడు ఎలక్షన్ ఇప్పుడు పార్టీ మారింది, ఇప్పుడు మరి ఈ పార్టీ చేస్తుందా ఈ పార్టీ చేస్తుందా, రూలింగ్లో ఉన్న పార్టీయే ఇవ్వాలి గవర్నమెంట్ రియంబర్స్మెంట్ గురించి. దాని గురించి ఎవరు పట్టించుకుంటలేరు. స్టూడెంట్స్ కావాల్సింది మెయిన్ అది. మాకు ఇప్పుడు మేము ఇప్పుడు మేము యూత్ అంటున్నారు, యూత్ యూత్ కూడా ఎలా ఓటింగ్ బ్యాంక్ ఉంది. ఓటింగ్ బ్యాంక్ ఉంటే మరి ఓటింగ్ బ్యాంక్ కావాలంటే మరి రియంబర్స్మెంట్ రావాలి కదా, అది కూడా చూడాలి కదా.
సో ఫైనల్గా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అది మాత్రం నేను ప్రీడ్ చేయలేము, ఎందుకంటే నవీన్ అన్న త్రీ టైమ్స్ పోటీ చేశాడు. ఇప్పుడు ఆయన ఇప్పుడు అంటే సునీత మేడం ఏంటంటే ఎప్పుడు బయటికి రాలేదు, అంటే ఎప్పుడు మాగంటి గారు ఎప్పుడు వస్తే వెళ్తుంటారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీకి ఎంత అటాచ్మెంట్ లేదు. నవీన్ అన్న ఏంటంటే మా లోకల్ అన్న అన్న ఎప్పుడు లోకల్లో ఉంటాడు, అన్న అందుబాటులో ఉంటాడు కాబట్టి మ్యాక్సిమం అన్నకు ఛాన్స్ ఎక్కువ ఉంది. కానీ బీఆర్ఎస్ ఏం తక్కువ కాదు.